ఎరుకుల వాండ్లను కొందరు దొంగలగా భావించడము మానుకోవాలని లేని పక్షంలో వారిపై ఎస్సీ ఎస్టీ కేసు పెడతామని ఏపీ ఎరుకుల సేవా సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షులు నల్గొండ శివ తెలిపారు గురువారం స్థానిక ప్రెస్ క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఎరుకుల కులస్తులంటే ఏకలవే వారసులమని ఏకలవుడు అంటే త్యాగానికి నిజాయితీకి నిబద్ధతకు మారిపోరన్నారు మాటపై నిలబడే తత్వము ఎరుకుల కులానిదన్నారు తాము అడవిలో పెరిగామని ప్రకృతిని ప్రేమించే వాళ్ళమని మూఢనమ్మకాలు ఎక్కువ అన్నారు చెట్లను పొట్లను కనబడిన గాలిని కూడా మేము పూజిస్తామని అలాంటి వాళ్ళని పట్టుకుని దొంగలని మాట్లాడితే సహించమన్నారు సమాజంలో మమ్మల్ని వివక్షతకు గురి చేస్తున్నారన్నారు నెల్లూరు జిల్లాలో ఎనిమిది మందల కాలనీలలో ఎరుకుల వాళ్ళు నివసిస్తున్నారన్నారు నన్ను బిట్రగుంట అల్లూరు కావలలో ఎరుకుల కాలనీలను సెటిల్మెంట్ ఏరియాని దొంగలుగా చిత్రీకరిస్తున్నారన్నారు ఎక్కడైనా ఎరుకల కులస్తులను దొంగలుగా అంటే సహించమన్నారు ఆత్మగౌరవాన్ని భంగం వాటితే తాము ఎంతటి దూరానికైనా వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నామన్నారు ఎక్కడైనా ఎరుకుల వాండ్లను దొంగలుగా మాట్లాడితే వారి అట్రాసిటీ కేసు నమోదు చేస్తామని తెలిపారు ఈ కార్యక్రమంలో ఎరుకల సేవా సంఘం జిల్లా చైర్మన్ బండి బుజ్జయ్య జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కట్టారమణయ్య జిల్లా గౌరవ అధ్యక్షులు కంపశ్యామ్ జాయింట్ సెక్రటరీ నల్గొండ వెంకయ్య జిల్లా ఉపాధ్యక్షులు కట్టా నాగేశ్వరరావు కట్టా రామారావు తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారాలు నా పేరు నల్గొండల శివ ఆంధ్రప్రదేశ్ ఎరుకల సేవా సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను మరి ఈరోజు మా నెల్లూరు జిల్లా కమిటీ వారు అందరూ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది విషయం ఏంటంటే మా నెల్లూరు జిల్లాలో ఇరుకుల కొలస్తులు దాదాపు ఎనిమిది వందల ఇరువుల కాలనీల్లో నివసిస్తున్నారు మాకు మా బ్రతుకులు ఇప్పటి వరకు స్వాతంత్రం వచ్చి డెబ్భై ఎనిమిది సంవత్సరాలు అయినా కానీ ఈరోజు వరకు మా బ్రతుకులు చేయకూట్లోనే ఉండిపోయాయి మాకు రెక్కార్థ కానీ డొక్కార్ని పరిస్థితుల్లో మేము ఉంటే కొన్ని కొన్ని వర్గాలు కొన్ని కొన్ని కొందరు అల్లూరు మండలంలో భోగులు మండలంలోని కప్రాల తిప్ప బిట్రగొండ బిట్రగుంట అదేవిధంగా కావుల్లో కొన్ని ఇరుకుల కాలనీలు ఉన్నాయి నివసిస్తూ ఉంటే కొంతమంది అతిపక్షులు వీళ్ళను సెటిల్మెంట్ ఏరియా అని చెప్పి వీళ్ళని దొంగలుగా చిత్రీకరిస్తూ దుష్ప్రచారం చేస్తూ వివక్షతకు గురి చేస్తున్నారు అయ్యా పద్దెనిమిది వందల డెబ్భై ఒకటవ సంవత్సరంలో ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వం సిటీ యాక్ట్ తీసుకువచ్చింది సిటీ యాక్ట్ అంటే క్రిమినల్ ఆఫ్ ట్రైబ్స్ దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే పొట్టబోయే బెట్టగోడ పొట్టబోయే బెట్టగోడ దొంగలుగా పరిణలోకి తీసుకోవడం అదొక దుర్మార్గమైన యాక్ట్ దానిని కొంతమంది అప్పట్లో బ్రిటిష్ వారు పట్వారి ప్రభుత్వాలు జమీందారులు పోలీసులు ఆ యాక్ట్ని వాళ్ళ సంపద గురుకు సృష్టించుకుని గిరిజనులను ముఖ్యంగా ఎరుకల కొలస్తులను అడ్డాక చేసుకొని దొంగతనాలు నేర్పియడం మీరు కానీ దొంగతనాలు చేయకపోతే మీ బిడ్డలను చంపేస్తాం మీ ఆడపిల్లలను మానభంగం చేస్తామని బెదిరించి ఇరుకుల వాళ్ళ చేత దొంగతనాలు చేయించిన అలనాటి యాజమాన్యాలు చిత్రహింసలు మేము పడుతుంటే అయ్యా మేము దొంగతనాలు చేయట్లేదు సార్ అన్నా కానీ పోలీస్ స్టేషన్లో మా ఇరుకుల కొలస్తల్లో అప్పట్లో చాలామందిని కుట్టి కొట్టి కుట్టి కుట్టి చిత్రహింసలు పెట్టి పెట్టి ఈ దొంగతనం నువ్వే చేశావని చెప్పి ఒప్పుకోమని చంపిన రోజులు ఉన్నాయి ఈ యాక్ట్ వల్ల ఈ సిటీ యాక్ట్ వల్ల మా గిరిజనులు ముఖ్యంగా ఇరుకుల కొలస్తో ఎంతోమంది జైలుకి వెళ్ళారు అన్యాయంగా అమాన్ శుభం ఎరగని ఇరుకుల కొలస్థలను జైల్లో పెట్టి చిత్రంసులు పెట్టి చంపేస్తున్నారు మా బాధలు మాపై జరుగుతున్న ఈ దాడులు ఈ అన్యా ఈ అన్యాయాలు దుర్మార్పు చర్యలు ఇంత అప్పట్లో ఉన్న ఉన్న మా నాయకులు వెండలకంటి రాఘవేయ గారు దేవరకొండ హనుమంతరాయ గారు పాలపర్తి వీరయ్య గారు శంకరయ్య గారు ఇంకా మొదలు నాయకులందరూ అప్పట్లో ఉద్యమాలు చేసి నెహ్రూ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు పంతొమ్మిది వందల యాభైలో పార్లమెంట్లో బిల్లు పెట్టి ఈ సిటీ యాక్ట్ వ్యతిరేక చట్టం బిల్లు పెట్టి కొట్టేయడం జరిగింది అయినా కానీ ఈ రోజు దాకా ఇరుకుల కొలస్తులు అంటే ఒక దొంగలాగా భావిస్తున్నారు ఒక దోపిడీ దారులాగా ఆమోదిస్తున్నారు ఇది ఎంతవరకు న్యాయం అని చెప్పి ఈ ఎంతవరకు సమన్యాయం అని చెప్పి ఇది హేమమైన చర్యగా మేము భావిస్తున్నాము దీనివల్ల మా మనోభావాలు మా ఆత్మగౌరవం దెబ్బతింటుంది అల్లూరులో ఉండే మా ఇరుకుల నాయకులు అక్కడుండే వాళ్ళు బయట నుంచి వలస వచ్చే మాల మాదిక ఇరుకుల యానాది నిరుపేద వాళ్ళకి ఆశ్రమం కల్పించి వాళ్ళకి ఆరోగ్యశ్రీ ఆధార్ కార్డులు రేషన్ కార్డులు ప్రభుత్వ స్థలాలు కూడా ఇప్పించి వాళ్ళకి వాళ్ళని అభివృద్ధి బాటు నడిపిస్తున్నారు ఒక అల్లూరు ఇరుకుల పెద్ద మనిషి అదేవిధంగా నెల్లూరు జిల్లాలో ఎక్కడ కానీ ఇరుకుల కులస్తులు ఉద్యోగాలు ఎవరు ఎక్కడైనా ఉన్నాయంటే ఉన్నారంటే అది ఒక కప్పరాల తిప్ప బిట్రకుంటలోనే చాలామంది టీచర్స్ కావచ్చు రైల్వే డిపార్ట్మెంట్ ఎంప్లాయీస్ కావచ్చు అందరూ నెల్లూరు జిల్లాలో ఇరుకల కొలస్తులు ఎవరు ఎక్కువగా ఏ ఊర్లో ఉన్నారంటే కప్పరాల తిప్ప దాన్ని కూడా సెటిల్మెంట్ ఏరియా కింద పరిగణలోకి తీసుకుంటున్నారు అదేవిధంగా కావుల్లో ముచ్చనగరపాలెం కావచ్చు రుద్రకోట కావచ్చు బాలకృష్ణనగర్ కావచ్చు అదేవిధంగా ఇందిరాగాంధీ ఇందిరానగర్ కావచ్చు ఇక్కడ కూడా మా ఇరుకుల సామాజిక వర్గ సభ్యుడు కౌన్సిలర్గా పనిచేస్తున్నాడు అక్కడి నుంచే సచివాలయంలో చాలామంది ఉద్యోగులు చేస్తున్నారు మన జిల్లా కాకుండా అవతల జిల్లాలో జిల్లా స్థాయి అధికారులు కూడా ఆ కావలి ఇరుకుల కాలే నుంచి చదివి స్వయం కృషితో చదివి జాబులు చేస్తున్నారు ఇంత ఘనత ఘనత ఉన్న మా ఇరుకుల కొలస్తుల్ని మీరు ఏ విధంగా దొంగలని భావిస్తారు మీరు ఏ విధంగా దొంగలుగా చిత్రీకిస్తారు ఎవరో అప్పుడు ఒకరు తప్పు చేస్తే ఇప్పటి వరకు పది మందులు ఒకరు తప్పు చేస్తే మిగతా తొమ్మిది మంది దుర్దుస్తులుగా ఉన్న నిజాయితీగా ఉన్నా కానీ ఈ తప్పుని ఈ తొమ్మిది పైన ఈ తొమ్మిది మంది పైన రుదుతున్నారు ఇది ఎంతవరకు సమన్యాసం చెప్పి ఈ విధంగా నేను ప్రశ్నిస్తున్నాను ఈ ఈరోజు దాకా ఇరుకుల కొలస్తులు అంటే ఒక దొంగలాగా భావిస్తున్నారు ఒక దోపిడీ దారులాగా ఆమోదిస్తున్నారు ఇది ఎంతవరకు న్యాయం అని చెప్పి ఈ ఎంతవరకు సమయన్యాయం అని చెప్పి ఇది హేమమైన చర్యగా మేము భావిస్తున్నాము దీనివల్ల మా మనోభావాలు మా ఆత్మగౌరవం దెబ్బతింటుంది అల్లూరులో ఉండే మా ఇరుకుల నాయకులు అక్కడ వాళ్ళు బయట నుంచి వలస వచ్చే మాల మాదిక ఎరుకల యానాది నిరుపేద అయినా వాళ్ళకి ఆశ్రమం కల్పించి వాళ్ళకి ఆరోగ్యశ్రీ ఆధార్ కార్డులు రేషన్ కార్డులు ప్రభుత్వ స్థలాలు కూడా ఇప్పించి వాళ్ళకి వాళ్ళని అభివృద్ధి బాటు నడిపిస్తున్నారు ఒక అల్లూరు ఇరుకుల పెద్ద మనిషి అదేవిధంగా నెల్లూరు జిల్లాలో ఎక్కడ కానీ ఇరుకుల కులస్తులు ఉద్యోగులు ఎవరు ఎక్కడైనా ఉన్నాయంటే ఉన్నారంటే అది ఒక కప్పరాల తిప్ప బిట్టరకుంటలోనే చాలామంది టీచర్స్ కావచ్చు రైల్వే డిపార్ట్మెంట్ ఎంప్లాయీస్ కావచ్చు అందరూ నెల్లూరు జిల్లాలో ఇరుకుల కులస్ ఎవరు ఎక్కువగా ఏ ఊర్లో ఉన్నారంటే కప్పరల్ తిప్ప దాన్ని కూడా సెటిల్మెంట్ ఏరియా కింద పరిగణలోకి తీసుకుంటున్నారు అదేవిధంగా కావుల్లో ముసునూరుపాలెం కావచ్చు రుద్రకోట కావచ్చు బాలకృష్ణనగర్ కావచ్చు అదేవిధంగా ఇందిరాగాంధీ ఇందిరానగర్ కావచ్చు ఇక్కడ కూడా మా ఇరుకుల సామాజిక వర్గ సభ్యుడు కౌన్సిలర్గా పనిచేస్తున్నాడు అక్కడి నుంచే సచివాలయంలో చాలామంది ఉద్యోగులు చేస్తున్నారు మన జిల్లా కాకుండా అవతల జిల్లాలో జిల్లా స్థాయి అధికారులు కూడా ఆ కావలి ఇరుకల కాలీల నుంచి చదివి స్వయంకృష్టితో చదివి జాబులు చేస్తున్నారు ఇంత ఘనత ఘనత ఉన్న మా ఇరుకల కొలస్తుల్ని మీరు ఏ విధంగా దొంగలని భావిస్తారు మీరు ఏ విధంగా దొంగలుగా చిత్రీకిస్తారు ఎవరో అప్పుడు ఒకరు తప్పు చేస్తే ఇప్పటి వరకు పది మందిలో ఒక తప్పు చేస్తే మీకు తొమ్మిది మంది నిర్దృష్టులుగా ఉన్నా నిజాయితీగా ఉన్నా కానీ ఈ తప్పుని ఈ తొమ్మిది పైన ఈ తొమ్మిది మంది పైన రుద్దుతున్నారు ఇది ఎంతవరకు సమన్యాసం చెప్పి ఈ విధంగా నేను ప్రశ్నిస్తున్నాను అదేవిధంగా